పోరంకి క్యాపిటల్ హాస్పిటల్లో అరుదైన గుండె శస్త్రచికిత్స విజయవంతమైందని city chief surgeon doctor Kadiyala Hemakrishna Sai తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశపెట్టిన బోయాంగ్ టెక్నిక్ ద్వారా ఈ అరుదైన శస్త్రచికిత్స నిర్వహించడం భారతదేశంలో ఇదే తొలిసారి అని, దీనివల్ల వాల్వ్ పనితీరు మెరుగుపడుతుందని, భవిష్యత్తులో వాల్వ్ ఇన్వాల్వ్ రిస్క్ తగ్గుతుందని తెలిపారు.
విజయవాడ పోరంకిలోని క్యాపిటల్ హాస్పిటల్స్ లో అరుదైన గుండె శస్త్రచికిత్స విజయవంతమైన సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా city chief surgeon doctor Kadiyala Hemakrishna Sai మాట్లాడుతూ, తమ డాక్టర్ల బృందం తొలిసారిగా భారతదేశంలో aortic root enlargement via Boyang technique తో పాటు మూడు వాల్వులపై శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారని చెప్పారు. ఈ శస్త్రచికిత్సలో బృహద్ధమని valve replacement, mitral valve replacement, L A reduction, tricuspid valve repair నిర్వహించబడ్డాయని, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశపెట్టిన బోయాంగ్ టెక్నిక్ ద్వారా ఇది నిర్వహించడం భారతదేశంలో ఇదే తొలిసారని చెప్పారు. దీనివల్ల వాల్వ్ పనితీరు మెరుగుపడుతుందని, భవిష్యత్తులో వాల్వ్ ఇన్వాల్వ్ రిస్క్ తగ్గుతుందని అన్నారు. గుణదలకు చెందిన ముప్పై ఒక్కేళ్ల చిక్కాల కోటేశ్వరి గత ఐదేళ్లుగా బృహద్ధమని సమస్యతో బాధపడుతున్నారని, ఆసుపత్రుల్లో శస్త్రచికిత్స అవకాశాలు నిరాకరించబడిన ఆమె చివరకు క్యాపిటల్ హాస్పిటల్ను సంప్రదించారని అన్నారు. వైద్యుల పరీక్షల తర్వాత ట్రిపుల్ వాల్వ్ సర్జరీతో పాటు మూల విస్తరణ సూచించారన్నారు. ఈ శస్త్రచికిత్సకు anaesthesiologist doctor M Sridhar, cardiologist doctor V S R Bhupal మద్దతుగా ఉండగా, డాక్టర్ హేమకృష్ణ సాయి నేతృత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద మే ఇరవై ఒకటిన శస్త్రచికిత్స నిర్వహించామన్నారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారు. అనంతరం medical director doctor V Suresh మాట్లాడుతూ, ఇది భారతదేశంలో జరిగిన అరుదైన కార్డియాక్ శస్త్రచికిత్సల్లో ఒకటి అని అన్నారు. ఈ విజయంతో మా ఆసుపత్రి దేశస్థాయి గుర్తింపు పొందిందని తెలిపారు. డాక్టర్ హేమకృష్ణ సాయి తన అనుభవంతో, నైపుణ్యంతో నిపుణుల బృందాన్ని సమన్వయపరిచి మరోమారు తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నారని అన్నారు.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మన హాస్పిటల్లో కొత్తగా కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ హేమకృష్ణ సాయి గారు జాయిన్ అయ్యారు. వచ్చినటువంటి అనతి కాలంలోనే, అంటే నాలుగు నెలల టైంలోనే మనకు యాభై రకాల కార్డియోథొరాసిక్ సర్జరీలు సక్సెస్ఫుల్గా నిర్వహించారు. నార్మల్గా జరిగేటువంటి కార్డియాక్ బైపాస్తో పాటు వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీలు, అలాగే బైపాస్ ప్లస్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీలు రెండూ కలిపి క్లిష్టమైనటువంటి ఎన్నో రకాల శస్త్రచికిత్సలన్నీ కూడా మన దగ్గర చేయడం జరిగింది. డాక్టర్ గారు కేరళలోని ఒక మంచి కార్డియోథొరాసిక్ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ ట్రైన్ అయ్యి మన దగ్గరికి వచ్చారు. ఆ విధానంలో మన దగ్గర దేశంలో అరుదుగా జరిగేటువంటి ఒక శస్త్రచికిత్సను చేశారు. ఆ యొక్క శస్త్రచికిత్స యొక్క వివరాలు, అలాగే ఆ రోగి కండిషను ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని మన ఈ మీటింగ్ ద్వారా అందరికీ తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మన కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ హేమకృష్ణ సాయి గారు పేషెంట్ యొక్క డీటెయిల్స్, ఆపరేషన్ జరిగినటువంటి విధానము, ఆపరేషన్ తర్వాత పేషెంట్ ఎలా ఉన్నారనేటువంటిది వివరిస్తారు.
ఇవాళ మనం ముఖ్యంగా ఈ మీ మీటింగ్ ప్రెస్ మీటింగ్ పెడతానికి గల కారణం ఏంటంటే, కోటేశ్వరి అనే ఈ ముప్పై మూడు సంవత్సరాల మహిళకు మనం ఒక అరుదైన హార్ట్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. మన దేశంలో మొట్టమొదటిసారి ఇటువంటి కాంప్లెక్స్ హార్ట్ వాల్వ్ సర్జరీ అనేది మొట్టమొదటిసారిగా జరగడం అనేది జరిగింది మన హాస్పిటల్ క్యాపిటల్ హాస్పిటల్లో. క్లుప్తంగా ముందు ఆవిడకు ఉండేటువంటి కండిషన్ గురించి చెప్పి తర్వాత ఆవిడకి చేసిన ఆపరేషన్ ఏంటనేది క్లుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది మన హార్ట్. హార్ట్లో నాలుగు ఛాంబర్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు అండ్ నాలుగు వాల్వ్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు వాల్వ్స్ నాలుగు ఛాంబర్స్ ఉంటాయి మన హార్ట్లో. సో ఈవిడికి ఏంటంటే నాలుగు వాల్వ్స్లో మూడు వాల్వ్స్ పూడుకుపోయినాయి, మూడు వాల్వ్స్లో బాగా ఇబ్బంది పడుతున్నది జరిగింది. అందులోనూ విజయవాడలో ఒక ప్రప్రథమైన హాస్పిటల్లో గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఈ ఆపరేషన్ చేయడానికి చాలా రిస్క్ ఎక్కువ, ఆపరేషన్ చేసేటువంటి అవకాశం లేదు అన్న పరిస్థితిలో ఐదు ఆరు సంవత్సరాలుగా ఆ పేషెంట్ అనే ఆవిడ మందులు వాడుకోవటం, ఆ మందుల్లో ఆవిడకి పూర్తి ఉపశమనం కలగకపోవటం అనేటువంటి జరగటం, అలా ఐదు సంవత్సరాలుగా ఆవిడ వెయిటింగ్లో ఉంది. వేరే డాక్టర్స్ ద్వారా మన దగ్గరికి మన హాస్పిటల్కి వచ్చారు. మనం ఇట్లా ఆపరేషన్స్ ఇక్కడ బాగా చేస్తున్నాం అన్న పేరు వాళ్ళకి ఎవరి ద్వారా వినిపించి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ పేషెంట్ని ఎలా డీల్ చేయాలి అనే దానికి మేమందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం. నేను కానివ్వండి, కార్డియాలజిస్టు మన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ భూపాల్ గారు, ఎనస్థెటిస్టు డాక్టర్ శ్రీధరు, మేమందరం కూడా ఒక హార్ట్ టీమ్ అప్రోచ్లో అందరం కూడా ఈ పేషెంట్ గురించి డిస్కస్ చేసి ఎలా చేయాలి అని ఒక ప్లాన్ కాన్సెప్టలైజ్ చేసి ఈ సర్జరీ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈ సర్జరీలో అదురుగా అరుదు అరుదుగా జరిగిన విషయం ఏంటంటే, ఈ అయోటిక్ వాల్వ్, ఇక్కడ రెడ్ కలర్లో కనిపించేటువంటి వాల్వ్ చాలా చిన్నదైపోవటం, పక్కన ఉండేటువంటి మైట్రల్ వాల్వ్ లీక్ అవటం, పక్కన ఉండేటువంటి ట్రైకస్పిడ్ వాల్వ్ కూడా సరిగ్గా పనిచేయకపోవటం, మూడు వాల్వ్స్ పనిచేయకపోవటం, ఈ లెఫ్ట్ ఏట్రియం అనేది ఎన్యూరిజమల్ లెఫ్ట్ ఏట్రియం అంటాం, అంటే బాగా పెద్దదైంది, జైంట్ లెఫ్ట్ ఏట్రియం అంటాం. దాదాపు అరవై ఐదు అరవై ఏడు సెంటీమీటర్ సెంటీమీటర్ల దాకా పెద్దదైపోయింది బాగా. సో అవటంతో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అయింది. సో మనం ఏం చేసాం, ఈ అయోటిక్ వాల్వ్ని ఒక బోయాంగ్ అనేటువంటి ఒక అరుదైన, ప్రస్తుతం ప్రపంచంలో ప్రప్రథమంగా జరిగేటువంటి బోయాంగ్ ఆపరేషన్, చాలా అరుదైన హార్ట్ సెంటర్స్లో జరిగేటువంటి ఆపరేషన్ అది. ఆ ఆపరేషన్ ద్వారా ఈ వాల్వ్ని పెద్ద చేయడం జరిగింది, నాలుగింతలు పెద్ద చేసాం. తర్వాత ఈ బాగా సాగిపోయిన గుండెని కుట్ల ద్వారా కుట్లేసి దాన్ని బాగా తగ్గించాం. తర్వాత ఈ మైట్రల్ వాల్వ్ రీప్లేస్ చేసాం, అయోటిక్ వాల్వ్ రీప్లేస్ చేసాం. తర్వాత ఈ ట్రైకస్పిడ్ వాల్వ్కి రిపేర్ పద్ధతిలో దీన్ని కూడా శస్త్రచికిత్స అందించడం జరిగింది. సో ఈ ఈ ఇంత కాంప్లెక్స్ ఈ నాలుగు ప్రొసీజర్లు కలిపి ఒకే పేషెంట్లో జరగటం అనేది మన దేశంలో ప్రప్రథమంగా జరిగింది. ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. And I'm always grateful to the whole team of Capital Hospitals, my cardiologist and my cardiac anaesthetist and the management of Capital Hospital. అందరికీ కూడా ధన్యవాదాలండి. సో వీళ్ళందరి సపోర్ట్తోనే మనం ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సర్జరీ తర్వాత మనం పేషెంట్ని స్మూత్గా హ్యాండిల్ చేసాం. కాంప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి, దాన్ని కూడా మనం కవర్ చేసి బాగా మెడికేషన్స్ ఇచ్చి మేనేజ్ చేసి మంచి కండిషన్లో పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆవిడ ఫస్ట్ రివ్యూకి వచ్చారు, నడవగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు, కొంతవరకు ఆవిడ ఆవిడ పనులు అనేది చేసుకోగలుగుతున్నారు. కంప్లీట్ రికవరీకి ఇంకొంచెం టైం పడుతుంది, but now she is in stable condition. We are all happy with the operations result. ఇది మీకు అర్థం అవడానికి మనం చేసిన ఆపరేషన్ ఎలా ఉందనేది రిజల్ట్ యొక్క ఇది. ఈ ఎక్స్రే కనుక మీరు చూస్తే ఈ తెల్లగా కనిపించేది మొత్తం కూడా ఆవిడ గుండె సైజే. సో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవటం జరిగింది. ఆవిడకి సర్జరీకి ముందు హార్ట్ అనేది బాగా ఈ ఈ మూడు వాల్వ్స్ పాడవటం వల్ల హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవటం జరిగింది. ఇప్పుడు మనం ఆపరేషన్ చేసిన తర్వాత హార్ట్ సైజు మనం ఎలా తగ్గించాం అనేది మీకు అర్థమవుతుంది. రెండు కూడా పక్క పక్కన పెట్టి చూపిస్తాను మీకు. సో ఈ ఈ ఈ ఆపరేషన్ ద్వారా ఆవిడకి మనం ఖచ్చితంగా ఒక twenty to twenty five years life expectancy అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఎర్లీ ఫేజ్ ఆఫ్ రికవరీ బాగుంది. స్లో డిలేడ్ రికవరీ అనేది స్లోగా విదిన్ త్రీ మంత్స్ ఆవిడ కంప్లీట్గా రికవర్ అయ్యి ఆవిడ పనులు ఆవిడ చేసుకొని కంప్లీట్గా ఆవిడ ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటువంటి పరిస్థితి అనేది కలుగుతుంది. ఆవిడ బాడీ, ఆవిడ ఏజ్కి మనం ఉన్న బాడీ వెయిట్కి హైట్కి ఒక పేషెంట్కి వాల్వ్ సైజ్ ఎంత ఉండాలనేది మనకి కొలమాలు ఉన్నాయి, మెజర్మెంట్స్ ఉన్నాయి. రిక్వైర్డ్ హెగార్ సైజ్ అంటాం. ఆ సైజుకి ఈవిడికి నాలుగు పాయింట్లు తక్కువగా ఉంది. దీనికంటే ఇంకా తక్కువగా ఉంటే మనం ప్యాచ్ ఎన్లార్జ్మెంట్ ద్వారా ఈ టెక్నిక్ చేసాం. నాలుగు సైజులు మనం పెంచాం, ఇంకా ఎక్కువ కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే నాలుగు సైజులు పెంచితే సరిపోతుంది కాబట్టి మనం నాలుగు సైజుల వరకు పెంచి ఆవిడ సైజుకి కావాల్సినట్టు వాల్వ్ వేసాం. ఈ ఈ ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్ మాత్రమే నాలుగైదు సార్లు జరిగిందమ్మా. కాకపోతే ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్తో పాటు ఈ మూడు వాల్వ్స్కి ఆపరేషన్ చేయటం, హార్ట్ సైజ్ తగ్గించడం అనేది మన ఇండియాలో మొట్టమొదటిసారి జరిగింది. సో నా ఈ పేషెంట్కి మనం నాలుగు ఆపరేషన్లు చేసినట్టు. Each operation is individual operation on its own. So నాలుగు కలిపి ఒకే పేషెంట్లో చేయడం అనేది ఇందులో అరుదైన విషయం. సో సర్జరీ జరిగిన తర్వాత ఆవిడ హాస్పిటల్లో దాదాపు ఒక ట్వెల్వ్ డేస్ వరకు హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న తర్వాత డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫాలో అప్కి వచ్చారు. సో ఇప్పుడు ఎర్లీ ఎప్పుడైనా సరే సర్జికల్ ప్రొసీజర్కి ఎర్లీ రికవరీ, లేట్ రికవరీ రెండు ఫేస్లు ఉంటాయి. ఎందుకంటే ఎర్లీ రికవరీలో ఏంటి, పేషెంట్ తనంతట తను మాట్లాడటం, తనంతట తను నించొని నడవగలగటం, చిన్న చిన్న పనులు వాళ్ళందరూ వాళ్ళ ఆహారం తీసుకోగలగటం, ఇవన్నీ ఎర్లీ రికవరీ కిందకు వస్తాయి. So we are all happy with the early recovery that she's right now. ఆవిడకి మంచి ఎర్లీ రికవరీ ఉంది. డిలేడ్ రికవరీ అనేది లోపల బోన్ హీల్ అవ్వాలి, మన సూచర్స్ కూడా కంప్లీట్గా హీల్ అవడానికి two to three months time పడుతుంది. ఆ two to three months phase అయిపోయిన తర్వాత ఎర్లీ రికవరీ బాగుంటే డెఫినెట్లీ డిలేడ్ రికవరీ అనేది డెఫినెట్లీ బాగుంటుంది. ఎందుకంటే ఎర్లీ ఫేజ్లోనే ఎప్పుడైనా సరే ఇలాంటి కాంప్లెక్స్ ప్రొసీజర్ జరిగినప్పుడు ఎర్లీ ఫేజ్లోనే కాంప్లికేషన్స్ అన్ని మనకు తెలుస్తాయి. అందుకనే ఫస్ట్ ఫాలో అప్ వరకు వెయిట్ చేసి ఫస్ట్ ఫాలో అప్లో పేషెంట్ ఎలా ఉన్నారో దాన్ని బట్టే మన సర్జరీ రిజల్ట్ ఎలా ఉన్నా అనేది మనం చెప్ చెప్పగలుగుతాం.
సో ఇప్పుడు ఫస్ట్ ఫాలోఅప్ వరకు she is performing very well. So we are definitely confident that she'll do okay in coming two to three months and she'll be able to execute herself independently and execute all her routine duties as a mother and as a housewife on her own. Thank you.
అరుదైన శస్త్రచికిత్స జరిగినప్పుడు ప్రజానీకానికి తెలియాలి అంటే మీరే ముందు మీరు మీరు తెలియజేస్తేనే పబ్లిక్కి ఇన్ఫర్మేషన్. అందుకనే మీకు తెలియజేస్తే పత్రికాముఖంగా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రజలకి తెలిస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో, సదుద్దేశంతోనే ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మీ ఎదురుగానే శస్త్రచికిత్స నిర్వహించిన డాక్టర్ల బృందం, అట్లాగే నాకు కుడి చేతి వైపు ఉన్న పేషెంట్ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు డైరెక్ట్గా వారిని అడిగి కావాల్సిన వివరాలు తెలుసుకోవచ్చు. నేను చివరిగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ద్వారా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా తీసుకురండి. తప్పకుండా మనం గవర్నమెంట్ సర్వీసెస్ కానీ, అది ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కానీ, లేకపోతే ఈహెచ్ఎస్ కానీ అన్ని సేవ ఉన్నాయి మన దగ్గర. ఆ సేవల ద్వారా మనం వీలైనంత సహాయం అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
ముందుగా ఇది ఇది అత్యంత క్లిష్టమైన ఆపరేషను. ఇటువంటి శస్త్రచికిత్స చేసినందుకు ముందుగా డాక్టర్ హేమకృష్ణ సాయి గారికి, అలాగే డాక్టర్ శ్రీధర్ గారికి, వీళ్ళిద్దరికీ ముందుగా నా అభినందనలు. చాలా ఇది చాలా అరుదైన పద్ధతి, చాలా క్లిష్టమైన ఆపరేషన్. నార్మల్గా ఇటువంటి పేషెంట్స్ ఎక్కువ కాలం సర్వైవ్ అవటం అనేది జరగదు. ఎందుకంటే గుండె బాగా పెరిగిపోవటం జరుగుతుంది. ఎన్ని నార్మల్గా నాలుగు కలవా కవాటాలు ఉంటాయి హార్ట్లో. ఆ నాలుగు కవాటాల్లో ఎప్పుడైతే మూడు కవాటాల్లో ఇబ్బంది ఉంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతుంది. జనరల్గా సాధారణంగా అలా ఉన్నప్పుడు సంవత్సరం రెండేళ్ల కంటే ఎక్కువ సర్వైవ్ అవ్వరు. ఇటువంటి ఇటువంటి ఆపరేషన్ చేయడానికి కూడా చాలామంది సర్జన్స్ వెనకాడతారు. ఎందుకంటే ఆపరేటివ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఆప్ పెరి ఆపరేటివ్గా కాంప్లికేషన్స్ వచ్చి చనిపోవటం అనేది చాలా సాధారణంగా జరుగుతుంది. అందుకని చాలామంది సర్జన్స్ అటెంప్ట్ చేయరు ముందు అసలు ఎటువంటి ఆపరేషన్ చేయడానికి. కానీ ఇక్కడ ధైర్యంగా డాక్టర్ హేమకృష్ణ సాయి గారు కానీ, వారితో పాటు అనస్థీషియా అందించిన డాక్టర్ శ్రీధర్ గారు కానీ ధైర్యంగా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొసీజర్ గురించి ధైర్యంగా అటెంప్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయటం అనేది అభినందించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే మన హాస్పిటల్లో కంప్లీట్గా పూర్తి స్థాయి కార్డియాలజీ సేవలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఒక full time cardiac surgeon, full time cardiac anaesthetist team, full time cardiologist, ఇలా. ఎందుకంటే మనకి గుండె శస్త్రచికిత్సలు కానీ గుండె వైద్యంలో కానీ ఒక టీమ్ అప్రోచ్ అనేది చాలా అవసరం. ఒక నిష్ణాతులైన కార్డియాలజిస్ట్ కావాలి, దాంతోపాటు నిష్ణాతులైన సర్జన్ ఉండాలి, దానికి సపోర్టివ్గా కార్డియాక్ అనస్థెటిస్ట్ టీమ్ కూడా ఉండాలి. ఇంకా వాటితో పాటు అలైడ్ బ్రాంచెస్, ఒకవేళ ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీసు, ఇటువంటి కాంప్లికేటెడ్ ప్రొసీజర్స్ చేసినప్పుడు మనకు వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా సరే, అంటే కిడ్నీ ప్రాబ్లం కానీ లేకపోతే లంగ్స్ ప్రాబ్లం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే వెరీ సిక్ పేషెంట్స్ని ట్రీట్ చేసేటప్పుడు ఇలా సపోర్టివ్ బ్రాంచెస్ కూడా అన్నీ ఉన్నట్లయితేనే ధైర్యంగా మనం ఇటువంటి సర్జరీస్ కానీ కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కానీ అటెంప్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మన హాస్పిటల్లో ఇక్కడ మనకి అన్ని బ్రాంచెస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి full time consultants, full time equipment అంతా అవైలబుల్గా ఉంది కాబట్టి మనం ఇటువంటి కాంప్లెక్స్ సర్జరీస్ అటెంప్ట్ చేయడానికి వీలవుతుంది. అటెంప్ట్ చేసినా అవి ముందు సక్సెస్ఫుల్గా అవటం అనేది చాలా అభినంద అభినందించాల్సిన విషయం. సో దానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి ఇది కవర్ చేయడానికి మీ మీరందరూ వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. Thank you.